నమస్తే, ఎస్ఈ ఎయిట్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. శివాజీ గ్రౌండ్స్ మంచిర్యాలలో గత పది రోజుల నుంచి జరుగుతున్న ఎంపీఎల్ సీజన్ టూ క్రికెట్ పోటీలలో భాగంగా ఈరోజు ఎస్ఆర్హెచ్ ఎన్టీఆర్ నగర్ వర్సెస్ గుడిపేట్ టైటాన్స్ల మధ్య ఫైనల్ మ్యాచ్లో విజేతలుగా జీటీ మరియు రన్నర్స్గా ఎస్ఆర్హెచ్ ఎన్టీఆర్ నగర్లు నిలవగా, గెలిచిన వారికి ఒక లక్ష రూపాయల ప్రైజ్ మనీను మరియు ట్రోఫీని అంజనీపుత్ర అధినేత గురాల శ్రీధర్ మరియు ఎండి పిల్లి రవి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. రన్నర్స్గా గెలిచిన వారికి వసుధా హాస్పిటల్ సన్నీ పటేల్ మరియు కెల్విన్ హాస్పిటల్ కొమ్ము శ్రీనివాస్ మరియు ఉదారి చంద్రమోహన్ గౌడ్ చేతుల మీదుగా యాభై వేల రూపాయల నగ నగదు బహుమతిని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గురాల శ్రీధర్ మాట్లాడుతూ, ఐపీఎల్ తరహాలో ఇంత మంచి టోర్నమెంట్ నిర్వహించిన గురూస్ క్రికెట్ అకాడమీ నిర్వ నిర్వాహకులు దుర్గా ప్రసాద్కి మరియు బింగి శివకిరణ్, వైద్య ప్రశాంత్, శ్రీనివాస్, బొంతల శివ, కోకాకోలా లక్ష్మణ్, సంతోష్ను అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంజనీపుత్ర ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు సూర్నేని కిషన్, కాసర్ల సదానందం మరియు డైరెక్టర్లు పాల్గొన్నారు.